తుఫాను నేపథ్యంలో అప్రమత్తం, రైతుల కోసం ఎంత ఖర్చైనా వెనకాడేదే లేదు. ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ. వెంకటగిరి దిత్వా తుఫాన్ నేపథ్యంలో అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని, ఏ ఒక్క చెరువు కట్ట తెగకుండా ప్రజలకు రైతులకు నష్టం కలగకుండా చూడాలని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అధికారులను ఆదేశించారు. సోమవారం వెంకటగిరి ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓలో ఆఫీస్లో జరిగిన తుఫాను సమీక్ష సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో మొత్తం రెండు వందల యాభై ఆరు చెరువులు ఉండగా అందులో రెండు వందల పంతొమ్మిది చెరువుల మరమ్మతులకు పన్నెండు కోట్లు మంజూరు చేశామని తెలిపారు. అవసరమైతే ఇరవై కోట్ల వరకు ఖర్చు చేసైనా సరే ప్రతి చెరువును పటిష్టం చేస్తామన్నారు. డబ్బులకు ఎలాంటి ఇబ్బంది లేదని స్పష్టం చేశారు. తెలుగుగంగ జలాలతో చెరువులు నింపాలి. ప్రస్తుతం వృధాగా పోతున్న తెలుగుగంగ జలాలను సద్వినియోగం చేసుకోవాలని ఇరిగేషన్ అధికారులకు సూచించారు. ఏ ఏ చెరువులకు అవకాశం ఉందో ఆయా చెరువులను తెలుగుగంగ నీటితో నింపాలని ఆదేశించారు.
కాబట్టి మేము ఎలాంటివి చేయలేదు సార్. ప్లస్ ఇంతకుముందు వచ్చిన వర్షాలకి కానీ కొన్ని కల్వర్ట్స్ దెబ్బతిని ఉన్నాయి సార్. వరవ కాలువలు అవన్నీ కూడా వాటికి సంబంధించి ప్రికాషనరీగా మనం రెండు వేల పదిహేడులో చెరువులకి మనం మీ పీరియడ్లో చేసాం సార్ చెరువులు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క చెరువు కూడా ట్యాంక్ బండ్ చేయలేదు. కానీ అప్పుడు మనం చేసిన దానివల్ల నిలబడినవి కొన్ని ప్రికా.
ఇప్పుడు పెట్టుకోవడం ఈ తుఫాను గురించి మనం రివ్యూ పెట్టుకున్నాం. ఎందుకంటే అందరూ కూడా అలర్ట్గా ఉండి ఎక్కడ కూడా ఎవరికి ఎలాంటి నష్టాలు జరగకుండా, ఏ చెరువు కూడా తెగకుండా ముందుగా మనం జాగ్రత్తలు తీసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈరోజు ఇప్పుడు ఇది పెట్టుకున్నాం. టోటల్గా రెండు వందల యాభై ఆరు ట్యాంక్స్ ఉన్నాయి. అందులో రెండు వందల పంతొమ్మిది ట్యాంక్స్కి మనోళ్ళు పన్నెండు కోట్లు కూడా పెట్టారు. నేను ఇరవై కోట్లు దాకా పెట్టమని చెప్పాను. ఇంకా కూడా అవసరమైతే డబ్బులకి ఇబ్బంది లేదు, ఏ ఏ ట్యాంక్స్ ఇంకా అవసరం పెట్టండి, అవి కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు అందరూ కూడా చెప్పడం ఏంటంటే ఇంకా నిండలేదు, మనకి అసలు రాలేదంటూ ఉన్నారు. చాలా దగ్గర అందరికీ ట్యాంక్స్ ఫుల్ అయిపోయి వదిలేస్తున్నారు. కాబట్టి మనకిప్పుడు తెలుగు వాటర్ కూడా మనం వదిలేస్తున్నాం, అక్కడ ఫుల్ అయిపోయి. కాబట్టి దాన్ని ఏ ట్యాంక్ అయితే అవకాశాలు ఉంటాయో వాటి కూడా పెట్టి ఫుల్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మళ్ళా వర్షాలు ఏదైనా ఉంటే అప్పుడు చూసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వేస్ట్గా నీళ్లు పోతా ఉన్నాయి. తెలుగుగంగ వాటర్ వదిలేసి ఉన్నాం. ఆ వాటర్ కూడా వేస్ట్ కాకుండా ఏ ఏ ట్యాంక్స్ అవకా అవకాశాలు ఉంటాయో ఆ ట్యాంకులు నింపుకోవాల్సిందిగా అందరినీ అధికారులు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని కోరుతా ఉన్నాం. అందరూ కూడా అలర్ట్గా ఉండి ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతులు పుష్కలంగా బాగా పండించుకునే దానికి అందరూ కూడా కోఆపరేట్ చేస్తూ ప్రభుత్వం కూడా రైతు నష్టపోకూడదు, రైతు లాభసాటిగా రావాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. అందుకని యూరియా కూడా కొరత ఉండదు. అయితే మన రైతులు ఏంటంటే ఒక ఎకరాకి ఐదు బస్తాలు ఆరు బస్తాలు వేస్తున్నారు. ఇప్పుడు మనం మూడు బస్తాలు ఎక్కడ ఇస్తున్నాం. అవసరమైతే మళ్ళా కూడా పెడతాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఫర్టిలైజర్స్ కూడా అందరికీ ఇస్తాం. ఎవరు కూడా టెన్షన్ పడబడలేదు. ఒకసారిగా తీసుకెళ్ళి స్టాక్ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. అంచెలంచెలుగా ఇస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు ఆతృతగా మాకు ఇప్పుడే కావాలా అంత అంటే ఇప్పుడు అధికారులు కూడా ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే లెక్క ప్రకారం వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ ఎంత వేస్తారో అంత ఇస్తారు, మళ్ళీ సెకండ్ టైం కూడా ఇస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అధికారులు కూడా ఆ విధంగా అందరికీ రైతులు కూడా మోటివేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు కూడా చెప్పండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, ప్రభుత్వం మీకు ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది, ఎక్కడా ఇబ్బంది పెట్టదు. కాకపోతే మీరు స్టాక్ పెట్టుకోవాలంటే మాత్రం ఒకసారిగా ఇవ్వలేము. మీరు వాడుకుంటా ఉంటే స్టాక్ వస్తూ ఉంటుంది, మేము తెచ్చుకొని ఇస్తూ ఉంటామని కూడా చెప్పండి. ఎందుకంటే రెండు లారీలు వచ్చాయి, ఇచ్చేసా, డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది, మళ్ళీ రెండు పెడతాం. మీకు అలాంటి ఇబ్బంది లేకుండా నాకు నా దృష్టికి తీసుకురండి, నేనే మాట్లాడి కూడా పెట్టిస్తా అని చెప్పని కూడా తెలియజేస్తూ ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు. రైతుని అన్ని విధాలు ఆదుకుంటాం. రైతులు లాభసాటిగా తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా రైతులకు ఏమైనా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పని కూడా తెలియజేస్తూ అందరం కూడా రైతులకు ఉపయోగపడే విధంగా అందరూ యాక్టివ్గా పనిచేయాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు.